మొదటిసారిగా ఇక్కడ చ- ఆ, రావడం నాకు ఆశ్చర్యంగా ఉంది.
And I'm ve- very happy to be here.
నేను మిమ్మల్ని అందరినీ చూసి చాలా సంతోషిస్తున్నాను.
I saw this kind of villages many times already in India,
ఆ, చాలాసార్లు నేను ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది ఇండియాలో.
and I like it.
నేను చా- ఆ, చాలా సంతోషిస్తున్నాను, నచ్చింది కూడా.
This, this is so easy to make a program like that in India.
ఇండియాలోని ఇలాగా ఒక ప్రోగ్రామ్ చేయడానికి చాలా సులభంగా ఉంటుంది.
You see, if you want to do this in Europe,
ఒకవేళ ఇదే ఇలాంటి ప్రోగ్రామ్స్ కనుక వేరే దేశాల్లో జరగాలన్నట్లయితే, యూరోప్లో దేశంలో
this is not so easy. You need to have a building, you need to have permission and all this stuff.
ఇంత సు- సులభంగా ఏది చేయలేరన్నమాట. వేరే ప్రాంతంలో ఒక బిల్డింగ్ ఉండాలి, తర్వాత ఒక పర్మిషన్ అంటూ ఉండాలి అదంతా చేయటానికి.
But in India here, you just put the chairs and little roof and it's all.
కానీ మన భారతదేశంలో చూసుకున్నట్లయితే ఇలా ఒక టెంట్ వేసేసి చైర్లు వేసేస్తే అయిపోతుంది.
Hallelujah.
Hallelujah.
So my name is Barbara.
నా పేరు, ఆవిడ పేరు Barbara.
Um, actually, I was born in Poland. Who knows where is Poland?
ఆవిడ పుట్టింది వచ్చేసి పోలాండ్ అనే దేశంలో.
No one. <laughs> Next to Germany.
ఎవరికి తెలుసుండదు కదా,
It's not so far from Germany.
జర్మనీకి దగ్గరలో ఉన్న దేశమే అనమాట పోలాండ్ అంటే.
So, and if I was eighteen years old, I moved to Germany.
ఆవిడ పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుండగా ఆ యొక్క దేశం నుంచి జర్మనీ అనే దేశానికి వచ్చేసారు.
My background is Catholic Christian. Catholic Christian, my background.
Catholics ఉంటారు కదా, ఆ వాళ్ళ కుటుంబంలో వాళ్ళు క్యాథలిక్స్ అన్నమాట.
My parents were alcoholic, both.
వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా మద్యపానాన్ని ఎక్కువగా తీసుకుంటూ ఉండేవారు.
So I had no really nice childhood.
ఆ, ఆవిడకి ఆ విధంగా అంటే వాళ్ళ ఆ తల్లిదండ్రులు ఇద్దరు మద్యపానం తీసుకోవడం వల్ల ఆవిడకి చిన్నతనం అనేది సరిగ్గా జరగలేదన్నమాట, ఉండలేదు.
Believing in God was also not so nice, just Sunday to the church.
దేవుళ్ళో బ్రతకడం కూడా అంత సులభంగా లేదు ఆవిడకి. ఎందుకంటే ఆ, చ- చ- ఆదివారం అయితే చర్చికి వెళ్ళేసి వచ్చేయడం వరకే తెలుసు ఆవిడకి.
So that's why if I was eighteen years old, I escaped from home and come to Germany.
అందుకనే పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుండగా ఆవిడ ఏం చేశారంటే ఆవిడ యొక్క ఇల్లుని విడిచిపెట్టేసి ఆవిడ జ- పోలాండ్ నుంచి జర్మనీ వచ్చేసారంట.
So the beginning was quite easy.
స్టార్టింగ్లో మొత్తం అంతా కూడా ఆ, పర్వాలేదు అని చెప్పేసి అనుకున్నారు. జర్మనీ వచ్చిన తర్వాత
I need to learn German language.
German language అక్కడికి ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆ ప్రాంతానికి సంబంధించిన భాష అంటూ నేర్చుకోవాల్సి ఉంటుంది.
After that, I got a job.
ఆ తర్వాత భాష నేర్చుకున్న తర్వాత ఆవిడకి ఒక ఉద్యోగం దొరికిందంట.
So my life went very well.
అలా కొంచెం కొంచెంగా ఆవిడ జీవితం సాగుతూ ఉంది.
But if I was thirty-five years old,
ఆ తర్వాత ఆవిడ ముప్పై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు,
now I'm more than fifty.
ఇప్పుడు ఆవిడ వయసు యా- యాభై ఏళ్ళ కన్నా ఎక్కువే,
I had three questions.
మూడు ప్రశ్నలు అనేవి ఆవిడలో ఉన్నాయి.
Where I'm really from,
నేను అసలు ఎక్కడి ఎక్కడి చెందిన దాన్ని అని చెప్పి,
for what reason I'm really here on this earth,
ఈ భూమి మీద అసలు ఏ కారణంతో నేను జీవిస్తున్నాను అని రెండో రెండో ప్రశ్న.
and what happened after that.
ఒకవేళ నేను చనిపోతే ఏమవుతుంది అన్నది ఆవిడ మూడవ ప్రశ్న.
So, and I was thinking, if there is nothing after that,
ఆవిడ ఆలోచిస్తూ ఉందన్నమాట, ఒకవేళ నేను చనిపోయిన తర్వాత ఏమీ లేకపోతే
then there is also no meaning in a life.
ఈ జీవితాన్ని జీవించడానికి కూడా అర్థం అంటూ ఏమీ లేదు అని అంటున్నారు.
So, and I think in India they also teaching that we are actually from monkey.
ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే మన భారతదేశంలో స్కూల్స్లో చెప్తూ ఉంటారు కదా, మనుషులందరూ కూడా కోతుల నుంచి వచ్చారు అని చెప్పి.
So, and, uh, I was not believing in that.
అయితే నేను ఆ యొక్క విషయాల్లో నేను ఎప్పుడూ కూడా నమ్మలేదు.
So, and I met, I studied physiotherapy,
నేను ఫిజియోథెరపీ నేర్చుకున్నాను.
and I met friend of mine,
ఒక స్నేహితురాలు ఉండేది,
and I asked her the three questions.
ఆవిడ్ని నేను ఈ ఒక మూడు ప్రశ్నలు నేను ఆవిడ్ని అడిగాను.
And she was telling me,
ఆవిడ ఏం చెప్పిందంటే,
you just pray to Jesus
దానికోసం నువ్వు యేసు ప్రభుని ప్రార్థించు అని చెప్పి అడిగారు.
and look what happened.
ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూడు అని చెప్పి చెప్పారంట.
So and she was giving me also small New Testament.
ఒక చిన్న కొత్త నిబంధన గ్రంథాన్ని ఆవిడకి తీసుకొచ్చి ఇచ్చారంట ఆవిడ స్నేహితురాలు.
On the last page of the New Testament was the prayer.
చివరి పేజ్లో మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క చివరి పేజ్లోని ప్రార్థన ఎలా చేయాలో అన్నది ఉందంట.
And I was thinking, okay, if prayer can change something,
ఆవిడ ఆలోచిస్తూ ఏమనుకుందంటే, సరే ఈ ప్రార్థన ఏదైనా మార్చగలదేమో నాలో అని చెప్పి అనుకుందంట.
then I will try.
నేను ప్రయత్నిస్తాను అని అనుకుంది.
I have nothing to lose to pray.
ప్రార్థన చేయటం వల్ల నేను ఏది కోల్పోను కదా, నేను ప్రయత్నిస్తాను అని అనుకున్నారు.
Before that, I was not praying. I was not really believing.
ముందెప్పుడు కూడా ఆవిడ ప్రార్థన చేయలేదంట, దాని దాన్ని అంతటినీ కూడా ఎప్పుడూ నమ్మలేదంట.
But I was thinking I will try.
కానీ ఆవిడ ఆ క్షణంలో ఏం ఆలోచించిందంటే, ఒక్కసారి నేను ప్రయత్నిస్తాను అని ఆలోచించారు.
So then I start to pray.
ఆ తర్వాత ఆవిడ ప్రార్థన స్టార్ట్ చేశారు.
And this prayer went like that.
అలా ఆ ప్రార్థన అంతా కూడా అలాగా సక్రమంగా జరుగుతూ ఉంది.
Thank you, Jesus, that you died for me on the cross.
ధన్యవాదాలు యేసయ్యా, నువ్వు నా కోసం మరణించి ఉన్నావు సిలువలో,
Please forgive me all my sins.
నా యొక్క పాపములన్నింటినీ కూడా క్షమించండి,
Come into my life.
నా జీవితంలోకి రండి, నా నా జీవితాన్ని నీకు అర్పిస్తున్నాను.
I give you my life. So this prayer changed my whole life.
ఈ యొక్క ప్రార్థన నేను చేయడం ద్వారా నా యొక్క జీవితం అంతా కూడా మారిపోయింది అని చెప్తున్నారు.
From that time, I was born again.
ఆ యొక్క క్షణం నుంచి ఆవిడ మళ్ళా దేవుళ్ళో పుట్టారంట.
I was understanding this after that through Bible.
ఆ తర్వాత నుంచి ఆవిడకి అర్థమవుతూ వస్తుంది ఏంటంటే, ఏ విధంగా నేను జీవించాలి అన్నది ఆవిడకి తెలిసి వస్తుంది.
I was not aware about what happened to me or with me.
ఆ ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరగబోతుంది అన్న ఆలోచన ఆవిడలో లేదు. కానీ
And I got the answers for the three questions.
ప్రతి ఒక్క దానికి ఆ మూడు ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు ప్రశ్నలు కూడా ఆవిడకి జవాబు దొరి దొక్కింది.
I got this answer in inside of me.
ఆవిడికి ఆమె హృదయంలోని ఈ యొక్క జవాబు అనేది దొరికిందంట.
That God is my creator.
దేవుడే ఆమె యొక్క
My creator. <laughs>
నా సృష్టికర్త అని చెప్పేసి ఆవిడికి అర్థమైంది.
So I'm not from monkey.
నేను కోతి నుంచి అయితే పుట్టలేదు, కానీ దేవుడే నన్ను సృష్టించాడు అని ఆవిడకి అర్థమైంది.
God has created me.
దేవుడే నన్ను సృష్టించాడు అని అర్థమైంది.
So, and I know that I'm living on this earth to know Him more.
ఈ యొక్క భూక భూ భూ ప్రాంతంలో నేను ఉంటాను, కానీ ఆయన నేను ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలి అని చెప్పేసి ఆవిడకి అర్థమైంది.
To know Him more about Him, about this world, about us people.
ఆయన కొరకు, తర్వాత ఈ భూలోకం కొరకు, ఆ విధంగానే మనందరి కొరకు, ప్రజలందరి కొరకు కూడా తెలుసుకోవాలని అర్థమైంది.
And the best answers, if I'm going to die,
ఇంకోటి మనం చూసుకున్నట్లయితే దీని అంతట్లో మంచిది ఏంటి అని చెప్పేసి అంటే, చనిపోయిన తర్వాత
then I will be with Him forever.
నేను పూర్త సంపూర్ణంగా ఆయనతో పాటు, దేవునితో పాటు నేను కలిసి ఉంటాను అని ఆమెకు తెలిసింది.
So, and these answers changed whole, my whole life.
ఈ యొక్క జవాబులన్నీ కూడా నా యొక్క జీవితాన్ని అంతటినీ కూడా మార్చివేశాయి అని చెప్తున్నారు.
I'm total different.
ముందు కన్నా నేను ఇప్పుడు చాలా దేవుళ్ళో ఎక్కువగా ఉంటున్నాను.
So it means it's called also, we are, also I'm born again.
నాలో ఇన్ని మార్పులు చూడటం ద్వారా నాకేం తెలిసింది అని చెప్పేసి అంటే, నేను దేవుళ్ళో మళ్ళీ ఒకసారి జన్మించాను అని నాకు తెలిసింది అని చెప్తున్నారు.
My act was different, my acting.
నేను చేసే పనులు వేరేగా ఉన్నాయి,
My uh, talk is different.
నేను మాట్లాడే విధానం మారిపోయింది,
My behavior is different.
నేను చెప్పే విధానం మారిపోయింది,
And my mindset still is going go to change.
నా ఆలోచనలు కూడా మారిపోయాయి.
This is only possible through the Bible, through the Word of God.
ఇదంతా కూడా దేవుని యొక్క వాక్యం మాత్రమే మార్చగలదు.
So, and it still continue now, almost twenty years ago.
ఇది ఇరవై సంవత్సరాల క్రితం జరిగినది.
Still, I'm not finished with the Word of God.
ఇప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యం ఇంకా నా నా జీవితంలో పూర్తి అవ్వలేదు.
And God is giving me revelation again and again about Him.
ప్రతిరోజు కూడా ఒక కొత్త విషయాన్ని దేవుడు నాకు తెలియజేస్తూ ఉన్నారు.
Hallelujah. I'm very thankful for that.
hallelujah.
Hallelujah.
ధన్యవాదాలు.
Amen.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి, దయగల మా యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇగో ప్రభా తండ్రి, మా మధ్యలో ఉన్న ప్రభా తండ్రి, అయా తల్లి గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభా తండ్రి యేసయ్య, ఆమె జీవితంలో ప్రభా తండ్రి మూడు విషయాల కొరకు అన్వేషించినట్లు ప్రభా తండ్రి, మూడు విషయాల కొరకు నాన్న తండ్రి యేసయ్య, అయా తండ్రి ఎలాగైతే ప్రభా తండ్రి సమాధానం దొరికిందో ప్రభా తండ్రి యేసయ్య, అలాగే నాయన తండ్రి ఆ యొక్క మాటలు పెట్టి ప్రభా తండ్రి, ఆ సమాధానం పెట్టి ప్రభా తండ్రి యేసయ్య, అయా చనిపోయిన తర్వాత మరి ఎక్కడికి వెళ్ళాలని ఆ గ్రహించుకుని ఆ మూడు విషయాలు నాన్న తెలుసుకున్నట్లు ప్రభా తండ్రి యేసయ్య, అయా ఇక్కడ అనేక మంది ప్రభా తండ్రి ఈ యొక్క క్రిస్మస్ ప్రభా తండ్రి అయా లోక రక్షకుడు వచ్చాడని ప్రభా తండ్రి, మా అందరి కొరకు ఆయన జన్మించాడని ప్రభా తండ్రి ఇక్కడున్న ప్రజలందరూ కూడా.